క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. క్రిస్మస్ సోదరి సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, పండుగ శుభాకాంక్షలు. మరి శ్యాము అన్నవారు ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఆహ్వానించి మరి రంగరంగ వైభవంగా కూడా ఈ పండుగ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే చేసుకోవాలి, మరి మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామికి శ్యాము గారు చెప్తారు. మేమందరం మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
మరి ఈ సమయంలో సంతోషంగా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఘనంగా ఇప్పుడు ఈ వేడుకలను నీ భక్తజన సమూహమైన అందరం కలిసి జరిగించుకోవడానికి కృప చూపావు. ఇప్పుడు ఈ కేక్ కట్ చేస్తూ ఉంటుండగా ఈ ప్రేమను, ఈ సహవాసమును మీరు దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు క్రిస్మస్ పండుగ, ప్యాట్స్ గుండె నిండుగా క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Chris happy Christmas merry merry Yesuraju మాకై పుట్టిన రోజు.
పెద్దలను దీవించండి, వారిని ఇంకా దీర్ఘాయుష్వంతులుగా చేయండి, ఆరోగ్యవంతులు చేయండి, శక్తివంతులుగా చేయండి, బలవంతులుగా చేయండి. ఇంకా ఇదిగో తండ్రి, ఇంకా అనేకమైనటువంటి మంచి పనులు చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సహకరించే మరి బిడ్డలుగా మంచి స్థానం వారికి అనుగ్రహించి ఈ కేకును దీవించమని, ఇక్కడ కూడిన బిడ్డలందరినీ దీవెన ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు వారి ఉన్నతమైన నామములో స్తుతి ఘనపరిచి ఆరాధించి అతి వినయంతో వేడుకొంచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
Hello check. Happy happy Christmas. Hello check. Merry merry Christmas. జై బోలో ఖుదావన్ యేసు మసీకి, పునరుత్థానుడైన దేవునికి జై బోలో ఖుదావన్ యేసు మసీకి.